ఇండియన్ పాలిటిక్స్లో the most eligible bachelor లిస్ట్లో ఫస్ట్ కనిపించే పేరు రాహుల్ గాంధీ. యాభై ఏళ్లు దాటినా రాహుల్ ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఆయన పెళ్లి గురించి చాలా కాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఎప్పుడు ఎవరు పెళ్లి గురించి అడిగినా రాహుల్ గాంధీ నవ్వి వెళ్ళిపోతారే తప్ప సమాధానం మాత్రం చెప్పరు అని చాలా మంది సీనియర్ కాంగ్రెస్ నేతలు చెప్తూ ఉంటారు. ప్రస్తుతం రాహుల్ గాంధీ వయసు యాభై నాలుగేళ్లు. దీంతో ఇక వెయిట్ చేయకుండా రాహుల్కు పార్ట్నర్ను వెతకాలని ప్రియాంక గాంధీ డిసైడ్ అయినట్లు కాంగ్రెస్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే క్రమంలో ఓ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆమె praniti shinde. చూసేందుకు వీళ్ల ఈడు జోడు కూడా చక్కగా ఉండటంతో ఈమె రాహుల్ గాంధీకి కాబోయే భార్య అంటూ చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాకపోయినా లేకపోయినా అఫీషియల్ స్టేట్మెంట్ మాత్రమే తర్వాత మిగతా మాటలన్నీ అయిపోయాయి అనే టాక్ నడుస్తోంది. రాహుల్ చేతిలో చెయ్యి వేసి నడుస్తున్న ఈమె బ్యాక్గ్రౌండ్ కూడా తక్కువేం కాదు. మహారాష్ట్ర మాజీ సీఎం సుశీల్ కుమార్ షిండే కూతురే ఈ praniti shinde. ప్రస్తుతం షోలాపూర్ పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ తొమ్మిదిన జన్మించిన praniti shinde వయసు ఇప్పుడు నలభై రెండు ఏళ్లు. షోలాపూర్ ఎంపీగానే కాకుండా మహారాష్ట్ర లెజిస్లేచర్ షెడ్యూల్డ్ కులాల సంక్షేమ కమిటీ చైర్పర్సన్గా కూడా ఉన్నారు ప్రణతి. ముంబైలోని సెయింట్ జేవియర్ కాలేజ్ నుంచి ఎల్ఎల్బి కంప్లీట్ చేశారు ఆమె. రాజకీయాల మీద ఇంట్రెస్ట్తో తండ్రి బాటలోనే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. చాలా కాలం నుంచి నమ్మిన బంటుగా కాంగ్రెస్ పార్టీకి కాపు కాస్తున్నారు. పార్టీ పట్ల ఉన్న విధేయతే ఆమెను రాహుల్ ఫ్యామిలీకి దగ్గర చేసింది. మహారాష్ట్రలో రాహుల్ జోడో యాత్ర చేసిన సమయంలో కూడా ప్రణతి రాహుల్ వెంటే ఉన్నారు. ప్రణతి చేయి పట్టుకుని రాహుల్ నడిచిన ఫోటోలు ఇంటర్నెట్లో ఇప్పుడు the most viral అవుతున్నాయి. మంచి పొలిటికల్ నేపథ్యం ఉన్న కుటుంబం కావటం, పార్టీకి డెడికేటివ్గా విధేయురాలుగా ఉండటంతో ప్రణతితోనే రాహుల్ పెళ్లి జరిపే ప్రయత్నాల్లో ప్రియాంక గాంధీ ఉన్నట్లు పొలిటికల్ వర్గాల్లో ఓ రేంజ్ టాక్ నడుస్తోంది.